Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు స్వయంభూ శ్రీ సిద్ధేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో వంశీ, దేవస్థాన committee chairman Amudala Mallareddy, director Karunakar రెడ్డిలు తెలిపారు. ఉత్సవాలలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డిలు పాల్గొనున్నట్లు తెలిపారు. ఉత్సవాలకు వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలకు విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్, ఆలయ కమిటీ డైరెక్టర్ రాములు, ఆలయ సిబ్బంది భాను, లక్ష్మీకాంత్ పాల్గొన్నారు.
జిల్లా బచ్చన్నపేట మండలం స్వయం అది కొడవటూరు దేవస్థానం స్వయంభు శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 24, 26, 27 వరకు జరగబోయే బ్రహ్మోత్సవాలు కార్యక్రమానికి ఈ ఆహ్వానం నియోజకవర్గ ఇన్ఛార్జి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి మరియు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యంగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి ఆహ్వానం పంపగలమని కోరుతున్నాను.
ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఉన్న పాలకవర్గం, మా చైర్మన్ గారు కానీ, ఇక్కడ ఉన్న ఆలయ అర్చకులు కానీ అందరికీ మేము పాలకవర్గం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కటి మాకు సహకరించాలి. మేము కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విధాలా మేము దగ్గరుండి చూసుకుంటున్నామని భక్తులకు మేము మాట ఇస్తున్నాం. ఇక్కడ 7 గంటలకు శివ కళ్యాణం జరుగుతుంది 26 తారీఖు నాడు. ఆ 26 తారీఖు నాడు శివ కళ్యాణానికి మాకు ముఖ్య అతిథులుగా పెద్దలు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, మా పార్లమెంటు సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వస్తారు. పెద్దలు ఇక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దాత, నిత్యం ప్రజల మధ్యలో ఉండే నాయకుడు మా ప్రతాప్ అన్న గారు కూడా ముఖ్య అతిథిగా మాకు మా పెద్దలు వస్తారు ఇక్కడికి.